Hi friends, welcome to my channel. Friends, మనకు 10th class అర్హతతో అయితే ఎన్సీఎల్ నుండి నోటిఫికేషన్ RELEASE చేశారు. ఫ్రెండ్స్, అసిస్టెంట్ ఫోర్మెన్ జాబ్లకు సంబంధించి నోటిఫికేషన్ అయితే RELEASE కావడం జరిగింది. ఫ్రెండ్స్, ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఫ్రెండ్స్, ఇది 10th class అర్హతతో అయితే అప్లై చేసుకోవచ్చు, ఆర్ ఎనీ డిప్లొమా ఉన్నా అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. Friends, SC, ST, ESM, PWBD and departmental candidates వాళ్ళకు ఫీజు అయితే కేటాయించలేదు. Friends, అసిస్టెంట్ ఫోర్మెన్ grade C పోస్టులో అయితే 270 వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, లాస్ట్ డేట్ వచ్చేసి రిజిస్ట్రేషన్కి 5 మార్చ్ 2026 వరకు ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇది ఆర్ఆర్బి గ్రూప్ డి నోటిఫికేషన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వేకెన్సీస్ కోసం అయితే RELEASE చేయడం జరిగింది. ఫ్రెండ్స్, పోస్ట్ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 270 వేకెన్సీస్ అయితే కేటాయించారు. Friends, assistant foreman ET and trainee grade C, assistant foreman mechanical trainee grade C, assistant foreman electrical trainee grade C అని ఇట్లా చాలా వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ వచ్చేసి 18 ఇయర్స్ అయితే దాటి ఉండాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, 30 ఇయర్స్ లోపు ఉన్న అభ్యర్థులు అయితేనే అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు, ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ అయితే. ఫ్రెండ్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, అసిస్టెంట్ ఫోర్మెన్కి ఈటీ అండ్ ట్రైనీకి చూసినట్టయితే గ్రేడ్ సి పోస్ట్కి మెట్రికులేషన్ అయితే పాస్ అవ్వవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. అది కూడా రికగ్నైజ్డ్ ఎగ్జామినేషన్ బోర్డు నుండి అయితే RELEASE అంటే పాస్ అవుట్ అవ్వాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. లేకుంటే diploma in electronics or engineering అని మెన్షన్ చేశారు. మినిమం 3 ఇయర్స్ ఆఫ్ కోర్స్ చేసి ఉండాలి రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్ నుంచి అని మెన్షన్ చేశారు. Friends, assistant foreman mechanical trainee grade C post చూసినట్టయితే 10th class అర్హత ఉన్న అప్లై చేసుకోవచ్చు. లేకుంటే diploma in mechanical engineering or mechanical ఇంజనీరింగ్లో చేసి ఉండాలి అని మెన్షన్ చేశారు. గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ నుంచి అంటే రికగ్నైజ్డ్ పొందిన ఇన్స్టిట్యూషన్ నుంచి అయితే మీరు 3 ఇయర్స్ కోర్స్ అయితే చేసి ఉండాలని మెన్షన్ చేశారు. Assistant foreman electrical trainee grade C post చూసినట్టయితే 10th class అర్హత ఉన్న అప్లై చేసుకోవచ్చు. లేకుంటే డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అని మెన్షన్ చేశారు. మినిమం 3 ఇయర్స్ కోర్స్ అయితే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ నుంచి అయితే మీరు పాస్డ్ అవుట్ అవ్వాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. శాలరీ చూసినట్టయితే మంత్లీ శాలరీ వచ్చేసి 47,330 వరకు ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలవెన్సెస్ వచ్చేసి DA, attendance bonus, special allowance, HRA, transport subsidy and medical facilities కూడా ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫీజు చూసినట్టయితే you're, OBC, creamy layer, EWS క్యాండిడేట్స్కి వచ్చేసి 1000 రూపీస్ వరకు కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ప్లస్ జిఎస్టీ కూడా కండక్ట్ అంటే తీసుకోవడం జరుగుతుంది. 180 వరకు ఉంటుంది. మొత్తం 1180 వరకు మీకు అయితే తీసుకోవడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. Friends, ST, SC, ESM, PWBD, departmental candidates వాళ్ళకి అయితే ఎలాంటి ఫీజు అయితే కేటాయించడం లేదు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, సెలక్షన్ ప్రొసీడ్యూర్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఎలిజిబిలిటీ మెన్షన్ చేశారు. అంటే ఎలిజిబిలిటీ అయితే తీసుకోవడం జరుగుతుంది కాబట్టి కంప్యూటర్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత వెరిఫికేషన్ చేసి మీకు అయితే కట్ ఆఫ్ మార్క్స్లో మీకు ఎన్ని మార్క్స్ వస్తాయో, మీకు క్వాలిఫై అవుతారో లేదో చూసి మీకు అయితే జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, లాస్ట్ డేట్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్కి 5th.
మార్చ్ 2026 వరకు క్లోజ్ అవుతుంది అని మెన్షన్ చేశారు. వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి www.nclcil.ninలో అయితే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను అఫీషియల్ PDF link కింద ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడ నుండి వెళ్ళి చెక్ చేసుకోండి. లేకుంటే నాకు కమెంట్ చేయండి, వీలైనంత త్వరగా మీకు అయితే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.